Welcome to one more mini vlog. రీసెంట్గా అయితే మా Rehanshకి పుట్టు వెంట్రుకలు అయితే తీయించాం కదా, దానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను నిన్న పోస్ట్ చేశాను. మీలో ఎవరన్నా మిస్ అయి ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో ఇలా పుట్టు వెంట్రుకలు తీయించిన తర్వాత బోడుండ్రాళ్ళు అయితే వేస్తారండి. పుట్టు వెంట్రుకలు ఇచ్చిన తర్వాత ఫిఫ్త్ డే అయితే సండే వచ్చిందండి. ఇంక సండే అయితే మా వారు లైన్కి అయితే వెళ్తారు. ఇంక అందుకని ఇక్కడ మా మమ్మీ మా డాడీ అయితే ఇలా బోడుండ్రాళ్ళు అయితే వేస్తున్నారు.
ఉండ్రాళ్ళు అనేవి మనం మడత మంచం మీద కానీ పట్టి మంచం మీద కానీ కూర్చోబెట్టి అయితే వేయాలండి. సో వైట్ కలర్ పంచ్ ఉంటుంది కదా పెద్దవాళ్ళది, సో అది ఏదన్నా ఇలా పిల్లల మీద వేసి పైన జల్లెడ అయితే పెట్టి ఈ విధంగా అయితే వేయాలి. ఇలా ఉండ్రాళ్ళలో మనం చిన్న చిన్న లడ్డూలు అయితే ఉంటాయి కదండి, సో అవి అయితే కలిపి వేయాలి. మనం బోడుండ్రాళ్ళు అయితే వేసిన తర్వాత కింద పడినవన్నీ కూడా పిల్లలు అయితే సరదాగా ఏరుకుంటారు. కాకపోతే మా నేహ అయితే చాలా భయపడిందండి. ఇంకా ఒక పక్కన వాళ్ళ తమ్ముడు అయితే ఏడుస్తున్నాడు కదా. ఇంక పిల్లలందరూ వెళ్ళిన తర్వాత ఇదిగో అమ్మ ఇవైతే నేను ఏరుకున్నాను అని ఇక్కడ నాకైతే చూపిస్తుంది.